రెండు యొక్క భాజనీయత సూత్రాలు. రెండు యొక్క భాజనీయత సూత్రాలు. రెండు చేత ఏదైనా సంఖ్య భాగించబడాలంటే అందులో ఏముండాలి అంటే, ఏదైనా ఒక సంఖ్య ఉంటే ఆ సంఖ్య యొక్క చివరి స్థానంలో లేదా ఆ సంఖ్య యొక్క ఒకటవ స్థానంలో సరి సంఖ్య ఉండాలి. సరి సంఖ్య అనగానే మనకు తెలుసు 0, 2, 4, 6, 8 ఇవి. 0 కాకుండా 2 నుంచి మనకు సరి సంఖ్యలు కాబట్టి 0 మరియు సరి సంఖ్యలు ఉండాలి. అంటే చివరి స్థానంలో సపోజ్ ఒక సంఖ్య ఈ విధంగా ఉంది అనుకోండి. ఒక పెద్ద సంఖ్య మనకు ఇక్కడ ఇవ్వబడింది. ఈ పెద్ద సంఖ్య యొక్క చివరి స్థానంలో మనకు 2 ఉంది. ఈ చివరి స్థానంలో 2 ఉంది కాబట్టి ఈ సంఖ్య 2 చే నిశ్శేషంగా భాగించబడుతుంది అని మనం ఈజీగా చెప్పగలుగుతాం అన్నమాట. అదేవిధంగా 2 మాత్రమే కాకుండా 2, 4, 6, 8 తర్వాత 0 ఈ సంఖ్యలు కనుక చివరి స్థానంలో ఏ సంఖ్యకైనా ఉంటే అది 2 చే నిశేషంగా భాగించబడుతుంది. కాబట్టి దీన్ని మనం